అందరికీ నమస్కారం. మన జగనన్న ప్రభుత్వంలో తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా దాదాపుగా తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి 2019 వరకు ఎన్ని హైవేస్ ఉన్నాయో దానికి ఇంకా రెట్టింపు సంఖ్యలో, అంటే దాదాపుగా 742 కిలోమీటర్ల హైవే కనెక్టివిటీ కోసం దాదాపుగా 16,000 కోట్ల రూపాయల నిధుల్ని రాబట్టుకోవడం జరిగింది జగనన్న ప్రభుత్వంలో. తద్వారా తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి అన్ని ప్రాంతాల నుంచి రవాణా సౌకర్యం మెరుగుపడమే కాకుండా ఇది తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధిలో కీలక భూమిక పోషిస్తుంది. ఇలా
శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తిరుపతి జిల్లాలో ఇప్పటికే తిరుపతి చిత్తూరు రహదారి పూర్తవగా రేణిగుంట, నాయుడుపేట రహదారి పనులు వేగంగా సాగుతున్నాయి. దీనికి కనెక్టింగ్గా తిరుపతి బైపాస్, పుత్తూరు తమిళనాడు బార్డర్, పుత్తూరు రేణిగుంట రహదారులను కూడా నిర్మిస్తున్నారు. వీటి నిర్మాణం పూర్తయితే తిరుపతికి ప్రయాణం చేసేందుకు సౌలభ్యంగా ఉంటుంది. అంతేకాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల మధ్య కనెక్టివిటీ పెరుగుతుంది. అలాగే సాగరమాల కార్యక్రమం కింద చిల్లకూరు క్రాస్ నుండి తూర్పు కనుపూరు మరియు తమ్మినపట్నం నుండి నాయుడుపేట వరకు కృష్ణపట్నం పోర్ట్ కనెక్టివిటీ పెంచేందుకు 4 లేన్ల రహదారులను నిర్మాణం కూడా జరుగుతుంది.
ఇలా అభివృద్ధి నిరాటంకంగా కొనసాగాలంటే మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలి. జగనన్న నిలిపినటువంటి అభ్యర్థుల్ని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. అందులో భాగంగా మా ఎమ్మెల్యే అభ్యర్థులు అలాగే ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి మీ గురుమూర్తిని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి బలపరచవలసిందిగా కోరుకుంటున్నాం.